చెప్ప కంటిన్యూ ఉంటుంది మీరు వేస్తుండ ये अभी मेरा आना मिलना है पताना सुन अंदर शानदार इधर कर दे इनका चल बैठो ये ले सुन अंदर जा इधर बड़ा वाला बड़ा वाला అధ్యక్షులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశానుసారం మేడం పుట్ట రేణుకమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు మా నాయకుడు టీకే బందేనావాజ్ గారికి జిల్లా కార్యదర్శి పదవి ఇవ్వడం జరిగినది ఇది చాలా సంతోషమైన విషయం ఎందుకంటే మేము ఆయన ఎంబడా తిరిగి చూసినాం ఎల్లప్పుడూ నిరంతరం పార్టీ కార్యకర్తల కొరకు కృషి చేస్తున్న నాయకుడు ప్రతి కార్యకర్తకి తన వెంటనే నిలిచిన నాయకుడు ఈరోజు ఆయనకి కార్యదర్శి పదవి జిల్లా ఇవ్వడం వల్ల ఎంపీటీసీలు సచివాలయ కన్వీనర్లు మాజీ కన్వీనర్లు కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు పూలమాలతో అలాగే షాన్ సన్మానం చేస్తూ ఈ టీకే ముందు మంచి పదవులు పెద్ద పదవులు అలంకరి అలంకరించాలని మేము మా యొక్క హృదయంతో కోరుచున్నా కోరుచున్నాం అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశం వలన గుక్కారెడ్డి కమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు టీకే బందీన గారికి జిల్లా కార్యదర్శిగా పదవి వచ్చినది అందుకొరకు మా నాయకులు మా ఎంపీటీసీలు అందరికీ చాలా సంతోషకరమైన రోజు ఈరోజు మేమంతా సన్మానం చేస్తున్నాము మాట్లాడు పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశంతో మన జిల్లా మన తాలూకా ఇన్ఛార్జి గుట్టారేణుక మేడం గారి ఆధ్వర్యంలో మన యువనాయకుడు గారికి జిల్లా కాలేజ్ పంపించినందుకు చాలా సంతోషంగా గుట్ట రేణుక ఆధ్వర్యంలో ఇంకా ముందు ముందు ప్రిన్సిపల్ చేయాలని సంతోషం సమలిస్తున్నారు తరఫు గుట్ట రేణుకమ్మ తరపు అమరావందవాజ్ కాకు ఆమె జిల్లా కార్యదర్శి తీసూస్తూ కార్యకర్తలు ఉంది ఆమె ఇంపిటేషన్ ఉంది సో లోక బహు ఖుషి పనాకే అందుకు హార్పినాక ఖుషి పనాలి అలాగే శ్రీమతి ముట్ట మేడం గారికి ఈ సభాముఖంగా నేను తెలుసుకున్నాను ఎందుకంటే నన్ను జిల్లా కార్యదర్శిగా నియమించినందుకు ఇలా కార్యకర్తల సమక్షంలో చాలా సంతోషంగా ఈరోజు మిడాలి పంచుకోవడం జరుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా కార్య వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలైన ప్రజల కోసం ప్రజల సమస్యల కోసం ఎప్పుడు పోరాడుతూనే ఉంటుంది నాకు ఈ విధంగా ఈరోజు పుట్టనేకమ్మ గారు నన్ను దృష్టిలో పెట్టుకుని కార్యదర్శిని నియమించడం వల్ల ఇంకా ప్రజల్లోకి చూసుకెళ్ళి ఆ ప్రజల సమస్యల కోసం పోరాడుతూనే ఉంటానని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను చెప్తున్నారు అలాగే ఇక్కడికి వచ్చిన కార్యకర్తలు అభిమానులు నాయకులు నన్ను ఇంత ఇష్టంగా చూసుకొని ఒక నాయకుడు ఒక ముస్లిం క్యాండిడేట్ ఇంకా ఎత్తి ఎదగాలని కోరుకుంటున్నారు ప్రతిరోజు ఒకటే మనం ఇంత ముస్లింస్ ఉన్నాం మనం ఇంకా ఎదిగితే బాగుంటుంది కానీ నా కులాలకు అతీతంగా నేను అందరికీ సేవ చేసే నాయకుడిని నేను ప్రతి ఒక్కరి సమస్యను కోసం పోరాడుతూనే ఉంటానని ఈ సభాముఖంగా కోరుకుంటూ మరొకసారి పుట్ట రేణకమ్మ గారికి అలాగే వై జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను